Jagtial జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో ఏప్రిల్ 27న సిద్దిపేట జిల్లా చిన్నకొండూరు మండలం అల్లిపూర్ గ్రామానికి చెందిన కొప్పుల బాపురెడ్డి కొడుకు అన్నం పెట్టడం లేదు, సరిగా చూసుకోవడం లేదని మనస్తాపం చెందిన తన ఆస్తి 2 ఎకరాల 20 గుంటల భూమిని అంజన్నకు రాసి ఇస్తానని భూమికి సంబంధించిన పత్రాలను బాండ్ పేపర్తో సహా అధికారులకు సమర్పించారు. బుధవారం బాపురెడ్డి భార్య లక్ష్మి, కుమారుడు ప్రవీణ్తో కలిసి కొండగట్టు ఆలయానికి వచ్చి తన తండ్రి మతిస్థిమితం లేక ఇలా చేశాడని, గత కొన్ని రోజులుగా వీరి వద్ద ఉండటం లేదని, తాత ముత్తాతల నుండి వస్తున్న ఆస్తి తన కుటుంబానికే చెందుతుందని కొడుకు లేఖ ద్వారా ఆలయ ఈవోను వేడుకుంటున్నారు. గ్రామ పెద్దలను తీసుకువస్తే పెద్దల సమక్షంలో నిర్ణయించిన తర్వాత తదుపరి నిర్ణయం తీసుకుంటామని ఈవో చంద్రశేఖర్ తెలిపారు.
28 నాడు కదా వచ్చింది. ఈ నెల పోయిన నెల 28వ తారీఖు 4వ నెల 2024 తారీఖు నాడు శ్రీ కప్పెర బాపురెడ్డి సన్న బాలయ్య గ్రామము సిద్దిపేట దగ్గర అతను మన దేవస్థానానికి విచ్చేసి తనకున్న 2 ఎకరాల 20 గుంటల భూమి దేవాలయం పేరున నేను రిజిస్ట్రేషన్ చేసేస్తా అని చెప్పేసి, అది కూడా ఒక కండిషన్, అక్కడ దేవాలయం దగ్గర ఒక రామాలయం నిర్మిస్తే నేను ఆ 2 ఎకరాల 20 గుంటల భూమి దేవాలయం పేరు మీద రాసిస్తా అని చెప్పేసి ఒక 20 రూపాయల బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పాస్బుక్ కూడా అందజేసినాడు. తర్వాత మేము వారికి ఏం చెప్పామంటే, ఇది ఇట్లా పేపర్ మీద రాసిచ్చడం కాకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసి దేవస్థానానికి ఇస్తే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత అతను వెళ్ళిపోయాడు. ఈరోజు వారి భార్య మరియు కొడుకు ఇద్దరు కూడా వచ్చి అది మా తాత ముత్తాతల నుంచి వచ్చిన భూమి కాబట్టి అతనికి దాని మీద హక్కు లేదు, కాబట్టి మీరు అతను ఇచ్చిన దాన్ని మీరు పరిగణలోకి తీసుకోవద్దని చెప్పేసి తెలియజేయడం జరిగింది. రిటర్న్లో కూడా వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో వారికి కూడా మేము, మీరు మీ తండ్రి గారు అందరు కూడా కూర్చొని మాట్లాడుకొని మీ గ్రామ పెద్దలతో అంతా కూడా చర్చించుకొని మీరు అందరూ వస్తే మేము ఏదైనా దీని మీద చర్య తీసుకోగలుగుతామని చెప్పి తెలియజేయడం జరిగింది వారికి.
అంటే ఇవి ఎట్లా చెప్పాలి?
తండ్రి వాళ్ళంతా గ్రామ పెద్దలు, వాళ్ళ తండ్రి, కొడుకు, భార్య అందరు కలిసి వస్తే అందరం ముందర మాట్లాడేసేసి దీని మీద తగిన నిర్ణయం తీసుకోగలుగుతాం.
చిన్నకోడూరు మండలం, జిల్లా సిద్దిపేట. నేను కత్తెర లక్ష్మి. మా భర్త బాపురెడ్డి. ఆయన ఊళ్ళోతో గొడవ పెట్టుకొని 15 సంవత్సరాలు అయింది. 2-3 సార్లు నైట్ నైట్ వచ్చిండు. మొన్న నైట్ వచ్చి నన్ను కొట్టిండు. నన్ను కొట్టినాక మా కొడుకు ఫోన్ చేస్తే వచ్చిండు. నన్ను హాస్పిటల్కి తీసుకుపోగానే నా మీద 2 ఎకరాలు ఉన్నది, నేను దేవుడికి దానం ఇస్తా అని మమ్మల్ని పిల్లల్ని భార్యను కాదని వచ్చి గుడికి రాసి ఇచ్చిండు. అది గుడికి ఇస్తే మేము ఏం తింటామని అప్లికేషన్ పెట్టినాం.
ఇప్పుడు మీరు ఏమంటారు? ఇక్కడ అప్లికేషన్ ఇచ్చేసారా రాసి?
ఇచ్చినాం.
ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు?
ఆయన ఎక్కడుంటే తెలియదు మాకు.
తెలియదా? ఇప్పుడు కాగితాలు ఎక్కడున్నాయి అవి? భూమికి సంబంధించిన కాగితాలు ఇస్తా అన్నారా సారు?
ఇక్కడ సార్కి ఇచ్చిండు కదా. ఇక సారు రమణ ఎవరన్నా ఎంపీటీసీనో పెద్ద మనిషినో తీసుకురా అని అన్నాడు. అంటే ఇక సరే అని అన్నాడు. మరి ఇప్పుడు ఇస్తేనేమో తీసుకుపోతాం, లేకుంటే ఎంపీటీసీ గిట్ట తోలుతాం.
ఎప్పుడు ఇస్తామన్నది ఏమైనా చెప్పిర్రా? ఎప్పుడు పిలిపించి మాట్లాడతామని చెప్పిర్రు?
పిలిపి అంటే ఆయన మాకు రాడు సార్, మీరే పిలిపియండి, పిలిపించినప్పుడు మేము వస్తామని చెప్పి ఫోన్ నంబర్ రాసి.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి. ఏమవుతారు ఆయనకు?
భార్య.
మరి పేరు?
లక్ష్మి. ఆయన పేరు బాబురెడ్డి.
బాపురెడ్డి. Okay okay. అది ఎందుకు?
ఆయనకు కొంచెం మెంటల్ మెంటల్ ఉంటుంది. ఆయన ఇంట్లోని పట్టించుకోడు. ఆయనకు కొంచెం ఇక బయట షోకులు అటు ఇట్లు ఉంటాయి. ఇక ఆయనకు అదే క్యారెక్టర్. ఇక ఆయన చెప్పరాదు వినరాదు, రెండు లెక్క.
మీతో ఉండక ఎన్ని రోజులు అవుతుంది?
ఓ ఇప్పుడు ఆయన 15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు అవుతుందా? ఓకే.